జై జగన్నాథ్, జై జగన్నాథ్. శ్రీకృష్ణుడు తన తల్లి దేవకిని 14 సంవత్సరములు కారాగారంలో ఎందుకు ఉండనిచ్చాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లి తండ్రులైనటువంటి దేవకి వసుదేవుడిని విడిపించడానికి పోతాడు. తల్లి దేవకి కృష్ణుడితో ఇలా అంటుంది, నాయన నువ్వే పరమాత్మ కదా, అయినా ఎందుకు 14 సంవత్సరములు మా దగ్గరికి రాలేదు? ఇన్ని రోజులు మాకు దూరంగా ఉన్నావు, ఎప్పుడో కంసుని చంపి మమ్మల్ని విడిపించవచ్చు కదా అని అంటుంది. దాంతో శ్రీకృష్ణుడు, అమ్మా నన్ను క్షమించు, నువ్వు గత జన్మలో కైకేయివి, 14 సంవత్సరములు శ్రీరాముడు అయిన నన్ను వనవాసం పంపించావు, అందుకే ఇన్ని సంవత్సరములు వేచి ఉన్నాను అంటాడు. దేవకి ఆశ్చర్యపోయి మరి ఈ జన్మలో కౌసల్య ఎవరు అని అడుగుతుంది. ఇంకెవరు, నన్ను పెంచిన యశోదమాత. గత జన్మలో 14 సంవత్సరము ఆమెకు తల్లి ప్రేమకు దూరం చేశావు కాబట్టి ఆ మాతృత్వం ఆమెకి ఈ జన్మలో కలిగించాను. ఎంతటి వారైనా కర్మఫలాలను అనుభవించక తప్పదు, మానవులైనా దేవుడైనా కర్మ నుంచి తప్పించుకోలేవు అని శ్రీకృష్ణుడు అంటారు. కాలానికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. మనం చేసిన పాపపుణ్యాలను ఎప్పటికీ మరవదు. ఎన్ని యుగాలైనా కర్మ నుండి ఎవరూ తప్పించుకోలేరు. అంతా ఆ జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముని లీల. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.